Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం ఖచ్చితమైన వ్యవసాయంలో ఉపయోగించబడిన సాంకేతికతలు, దీని యొక్క ప్రయోజనాలు మరియు లోపాల గురించి తెలుసుకుందాం. వేగంగా పెరుగుతున్న జనాభా కోసం నిలకడగా ఆహారాన్ని ఉత్పత్తి చేయడం నేడు మానవాళి ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో ఒకటి. తగ్గుతున్న లాభాలు, ఉత్పాదకత మరియు పర్యావరణంపై వ్యవసాయ పద్ధతుల ప్రభావం ఈ సవాలును మరింత పెంచుతున్నాయి. ఆహార భద్రతను పొందే ప్రక్రియలో నేడు ప్రపంచవ్యాప్తంగా రైతులు తమ కార్యకలాపాల సామర్థ్యం, ఉత్పాదకత మరియు స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి ఖచ్చితమైన వ్యవసాయాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది అధునాతన డిజిటల్ సాంకేతికతను వినియోగించి ఇన్పుట్లు, శ్రమ, సమయాన్ని మరియు పర్యావరణ ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతూ ఉత్పాదకత లాభాలను పెంచుతూ స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. రిమోట్ సెన్సింగ్, GPS మరియు GIS వంటి కొత్త సాంకేతికతల్ని ఉపయోగించి ఖచ్చితమైన వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతూ ఉంది. మొదటిది గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ద్వారా రైతులు తమ పొలాల ఆకారం, పరిమాణం, నీటి పారుదల వ్యవస్థలు, డ్రైనేజీ గుంటలు వంటి వివరాలను సులభంగా తెలుసుకుని రైతులు తమ పొలాల్లో చేయవలసిన పనులను ముందుగానే ప్లాన్ చేసి సరైన సమయంలో చేసుకోవచ్చు. అంతేకాకుండా ట్రాక్టర్లు లేదా ఇతర పరికరాలను పొలాల్లో నడపడానికి GPS ఆధారిత మార్గదర్శక వ్యవస్థలను ఉపయోగించవచ్చు. ఇది పనిలో తప్పిదాలను తగ్గించడంతో పాటు సమయాన్ని మరియు ఇంధనాన్ని ఆదా చేస్తుంది. రెండోది భౌగోళిక సమాచార వ్యవస్థ. దీని ద్వారా రైతులు కొన్ని పంటలను నాటడానికి అత్యంత అనుకూలమైన ప్రదేశాలను గుర్తించడానికి మరియు తెగుళ్ళు లేదా వ్యాధులు అత్యంత హాని కలిగించే ప్రాంతాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మూడవది వ్యవసాయంలో వాడే గ్రిడ్ నమూనా సాంకేతికత. ఇది ఫీల్డ్లను 0.5 నుంచి 5 హెక్టార్ల పరిమాణంలో యూనిట్లుగా విభజించి గ్రిడ్లలోని మట్టి నమూనాలను సేకరించి పంట ఇన్పుట్లను సరైన అప్లికేషన్ రేట్లను లెక్కించేందుకు ఉపయోగిస్తారు. సేకరించిన మట్టి నమూనాలను కలిపి మూల్యాంకనం కోసం ల్యాబ్కు పంపించడం ద్వారా pH, పోషక పదార్థాలు, సేంద్రియ పదార్థం వంటి నేల లక్షణాల ప్రాదేశిక వైవిధ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. క్షేత్రంలోని వివిధ ప్రాంతాల నుండి సేకరించిన ఈ డేటా ఆధారంగా ఫలదీకరణం, నీటి పారుదల వంటి వ్యవసాయ నిర్ణయాలను సమర్థవంతంగా తీసుకోవచ్చు. నాలుగవది వేరియబుల్ రేట్ టెక్నాలజీ. దీన్ని ఉపయోగించడం ద్వారా రైతులు వారి వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయవచ్చు మరియు వారి సామర్థ్యాన్ని, ఉత్పాదకతను మెరుగుపరచవచ్చు. ప్రతి ప్రాంతంలోని నేల పోషక స్థాయిలు మరియు పంట అవసరాలను బట్టి పొలంలో వివిధ రేట్లలో ఎరువులు వేయడానికి, తెగుళ్ళు, వ్యాధుల వ్యాప్తిని బట్టి పురుగుల మందుల పరిమాణాన్ని నియంత్రించడానికి, పర్యావరణ కాలుష్య ప్రమాదాన్ని తగ్గించడంలో మరియు ప్రతి ప్రాంతం యొక్క పంట అవసరాలను బట్టి విత్తనాలు విత్తడానికి VRT సహాయపడుతుంది. ఖచ్చితమైన వ్యవసాయం కోసం దిగుబడి మానిటర్లు పంట దిగుబడిని కొలవడానికి మరియు రికార్డ్ చేయడానికి ఉపయోగిస్తారు.
ఇవి సాధారణంగా ధాన్యం లేదా ఇతర పంటలు కంబైన్ హార్వెస్టర్ గుండా వెళ్తున్నప్పుడు వాటి ప్రవాహాన్ని కొలిచే సెన్సార్లు మరియు దిగుబడి డేటాను రికార్డ్ చేసే కంప్యూటర్ లేదా ఇతర డేటా రికార్డింగ్ పరికరాన్ని కలిగి ఉంది. పంట దిగుబడి యొక్క వివరణాత్మక మ్యాపులను రూపొందించడానికి, సారవంతమైన లేదా నిస్సారమైన ప్రాంతాలను గుర్తించడానికి, తేమ శాతం, పండించిన పంటల నాణ్యతను కొలవడానికి మరియు రికార్డ్ చేయడానికి సహాయపడుతుంది. ఇక సెన్సార్ ఆధారిత సాంకేతికత నేల యొక్క తేమ శాతం, మొక్కల యొక్క నీటి స్థితి, స్థానిక వాతావరణ సమాచారం, కీటకాలు, వ్యాధులు, కలుపు ముట్టడి మరియు ఇతర అంశాలపై సమాచారం సేకరించడానికి వైర్లెస్ సెన్సార్లు ఖచ్చితమైన వ్యవసాయంలో విజయవంతంగా ఉపయోగించబడుతున్నాయి. ఈ సెన్సార్లను వాహనాలు, ఉపగ్రహాలు, డ్రోన్లు లేదా రోబోట్లపై అమర్చి సమాచారాన్ని సేకరించవచ్చు. ఇక ఆఖరిది ఆటో గైడెన్స్ సిస్టమ్. ఇది అధిక స్థాయి ఖచ్చితత్వంతో వ్యవసాయ పరికరాలు, ప్లాంటర్లు, స్ప్రేయర్లు మరియు హార్వెస్టర్ల స్థానం మరియు దిశను నియంత్రించడంలో రైతులకు సహాయపడి వ్యవసాయ పనితీరును మెరుగుపరచడంతో పాటు పనిలో జరిగే లోపాలను తగ్గిస్తుంది. అదనంగా ఈ సిస్టమ్లు వాహనాలు మరియు పరికరాల స్థానం మరియు కదలికలపై డేటాను రికార్డ్ చేసి విశ్లేషణ కోసం ఉపయోగించవచ్చు. ఇది భవిష్యత్ ప్లానింగ్లో మరియు వ్యవసాయ పనులను మరింత సమర్థవంతంగా నిర్వహించడంలో రైతులకు సహాయపడుతుంది. ఖచ్చితమైన వ్యవసాయం యొక్క ప్రయోజనాలు చూస్తే వ్యవసాయ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడంతో పాటు పంట భూముల్లో నేల క్షీణతను తగ్గించి స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇది పంట ఉత్పత్తిలో ఎక్కువ రసాయనాల వినియోగాన్ని తగ్గించి నీటిని సమర్థవంతంగా ఉపయోగించేందుకు సహాయపడుతుంది. భూమిని సులభంగా సర్వే చేయడానికి, అలాగే పంట దిగుబడి మరియు మట్టి లక్షణాలను మ్యాప్ చేయడం కోసం GPS సాంకేతికత ఉపయోగించవచ్చు. పంటల నాణ్యత పరిమాణాన్ని మెరుగుపరచడంతో పాటు ఉత్పత్తి వ్యయాలను తగ్గించేందుకు వ్యవసాయ పద్ధతులపై సమాచారం అందిస్తుంది. భూగర్భ జల కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా పర్యావరణానికి రక్షణ కల్పిస్తుంది. అలాగే అసమానమైన పొలాలను చిన్న చిన్న భాగాలుగా విభజించి వాటి అవసరాలకు తగిన విధంగా వనరులను సమర్థంగా అందించి వనరుల వృధాను తగ్గించవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. అధిక పెట్టుబడి ఖర్చుల కారణంగా చిన్న రైతులు ఈ పద్ధతిని అమలు చేయడంలో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇంకా ఖచ్చితమైన వ్యవసాయ సాంకేతికతలు అభివృద్ధి దశలో ఉండటం వల్ల వాటిని విజయవంతంగా అమలు చేయడానికి నిపుణుల సలహాలు అవసరమవుతుంది. ఈ వ్యవస్థను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అవసరమైన డేటాను సేకరించడానికి అనేక సంవత్సరాల సమయం పడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, ఖచ్చితమైన వ్యవసాయంలో అధునాతన డిజిటల్ సాంకేతికతను వినియోగించడం వల్ల ఇన్పుట్లు, శ్రమ, సమయం మరియు పర్యావరణ ప్రభావం తగ్గించి ఉత్పాదకత లాభాలను పెంచుతూ స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ద్వారా రైతులు తమ పొలాల ఆకారం, పరిమాణం, నీటి పారుదల వ్యవస్థలు, డ్రైనేజీ గుంటలు వంటి వివరాలను సులభంగా తెలుసుకుని రైతులు తమ పొలాల్లో చేయవలసిన పనులను ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చు. భౌగోళిక సమాచార వ్యవస్థ ద్వారా రైతులు కొన్ని పంటలను నాటడానికి అత్యంత అనుకూలమైన ప్రదేశాలను గుర్తించడానికి మరియు తెగుళ్ళు లేదా వ్యాధులు అత్యంత హాని కలిగించే ప్రాంతాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. గ్రిడ్ నమూనా సాంకేతికత వల్ల ఫీల్డ్ను యూనిట్లుగా విభజించి మట్టి నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపించడం ద్వారా pH, పోషక పదార్థాలు, సేంద్రియ పదార్థం వంటి నేల లక్షణాల ప్రాదేశిక వైవిధ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. వేరియబుల్ రేట్ టెక్నాలజీ ద్వారా రైతులు వారి వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేసి వారి సామర్థ్యాన్ని మరియు ఉత్పాదకతను మెరుగుపరుచుకోవచ్చు. సెన్సార్ ఆధారిత సాంకేతికతో నేల యొక్క తేమ శాతం, మొక్కల యొక్క నీటి స్థితి, స్థానిక వాతావరణ సమాచారం, కీటకాలు, వ్యాధులు, కలుపు ముట్టడి మరియు ఇతర అంశాలపై సమాచారాన్ని పొందగలం. దిగుబడి మానిటర్లు పంట దిగుబడిని కొలవడానికి మరియు రికార్డ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఆటో గైడెన్స్ సిస్టమ్ అధిక స్థాయి ఖచ్చితత్వంతో వ్యవసాయ పరికరాలు, ప్లాంటర్లు, స్ప్రేయర్లు మరియు హార్వెస్టర్ల స్థానం మరియు దిశను నియంత్రించడంలో రైతులకు సహాయపడుతుంది. అధిక పెట్టుబడి ఖర్చుల వల్ల చిన్న రైతులు ఈ పద్ధతిని అమలు చేయడం సాధ్యం కాదు. ఖచ్చితమైన వ్యవసాయ సాంకేతికతలు ఇంకా అభివృద్ధి దశలో ఉండటం వల్ల అమలు చేయడానికి నిపుణుల సలహాలు అవసరమవుతుంది.